Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి జూలై ఆగస్టు మాసాల్లో group two, group three పరీక్షలు అంటూ రావడం జరిగింది. తేదీల ప్రకటనపై అధికారుల కసరత్తు, ఎల్లుండి నుంచి ఇంటర్ పరీక్షలు అంటూ ఇచ్చారు ఆంధ్రజ్యోతి పేపర్లో. అయితే group two, group three పరీక్షల నిర్వహణపై అధికారులు దృష్టిని సారించారు. పరీక్షల షెడ్యూల్ను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ రెండు గ్రూప్ పోస్టుల పరీక్షలను జూలై, ఆగస్టు మాసాలలో నిర్వహించే అవకాశం కనిపిస్తున్నది. ఇప్పటికే ప్రకటించిన గ్రూప్ వన్ పరీక్షతో పాటు ఇతర పోటీ పరీక్షల షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్షల తేదీలను ప్రకటించాలని చూస్తున్నారు. మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ను జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ పోస్టుల కోసం సుమారు ఐదు పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మొదట నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం గత ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీలో పరీక్షలను నిర్వహించాల్సి ఉంది. అయితే పేపర్ లీకేజీ వ్యవహారం బయటకు రావడంతో ఈ పరీక్షలను వాయిదా వేసి గత నవంబర్ రెండు, మూడవ తేదీల్లో పరీక్షలను నిర్వహించాలని నిర్ణయించారు. అభ్యర్థుల ఆందోళనతో ఈ పరీక్షలను వాయిదా వేసి ఈ ఏడాది జనవరి ఆరు, ఏడవ తేదీల్లో నిర్వహించాలని నిర్ణయించారు. అయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా వంటి పరిణామాలతో ఈ పరీక్షలను మరోసారి వాయిదా వేశారు. అలాగే గ్రూప్ త్రీ పోస్టులకు సంబంధించిన పరీక్ష తేదీలను కూడా ప్రకటించాల్సి ఉంది. సుమారు పదమూడు వందల అరవై మూడు గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ను జారీ చేసింది. ఈ పోస్టుల కోసం ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ పోస్టుల భర్తీ కోసం పరీక్షల తేదీలను ప్రకటించలేదు. ఇక గ్రూప్ వన్ నోటిఫికేషన్ను రద్దు చేసి మళ్ళీ కొత్తగా జారీ చేసిన విషయం తెలిసిందే. దీని ప్రకారం గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి మే, జూన్ మాసాలలో ప్రిలిమినరీ పరీక్షతో పాటు సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మెయిన్ పరీక్షలను నిర్వహించాలని నిర్ణయించారు. ఈ ప్రిలిమినరీ, మెయిన్ పరీక్షల మధ్యలో group two, group three పోస్టులను group three sorry group two, group three పోస్టులకు సంబంధించిన పరీక్షలను నిర్వహించాలని టీఎస్పీఎస్సీ అధికారులు ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా జూలై, ఆగస్టు మాసాల్లో అయితే ఇతర పోటీ పరీక్షలు ఉండవు. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉండే పరీక్షల షెడ్యూల్ను పరిశీలించి అనంతరం group two, group three పోస్టుల పరీక్షలను ప్రకటించాలని భావిస్తున్నారు. త్వరలోనే దీనిపై స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తున్నది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్ పరీక్షలకు ఏర్పాట్లు పూర్తయినట్లుగా కూడా సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా జూలై, ఆగస్టు మాసాల్లో group two, group three పరీక్షలు అంటూ ఇచ్చారు. Thank you for watching this video.